RARAJU కవితలు. నేను వ్రాసిన కొన్ని కవితలు సంకలనంగా తీసుకొచ్చాను. అందులో కొందరు ఆదర్శవంతుల జీవితాల గురించి కవితలు కూడా వ్రాశాను. అవి మీకోసం. ఒకటి, గురజాడకి నివాళి. మనిషి మనిషి ఓ పువ్వు తెద్దాం, మహాకవికి ఓ మాల వేద్దాం. మనిషి మనిషి ఓ పువ్వు తెద్దాం, మహాకవికి ఒక మాల వేద్దాం. దేశమంటే మట్టి కాదని, దేశమంటే మనుషులని దారి తప్పినోళ్లను మందలించిన మహాకవి మన గురజాడ. జీవితమంత గొప్పది, కన్యాశుల్క నాటకమది. వాడుక భాష ప్రయోగమైంది, సజీవ పాత్రల సృష్టి ఆయనది. చక్కని సాంఘిక కథాశిల్పం, ఇంచక్కని కథా ఇతివృత్తం, సంఘ సంస్కరణే ధ్యేయం గురజాడ కథా కథనం. మనిషి మనిషి ఓ పువ్వు తెద్దాం, మహాకవికి ఒక మాల వేద్దాం. గమనిక: రెండు వేల ఒకటిలో నేను రచించి శ్రీకళాకమితి కళాసంగమంలో చదివాను. సహృదయ సాహితీ కవి సమ్మేళనంలో రెండు వేల రెండులో చదివాను. జిల్లా గ్రంథాలయ సంస్థలో నిర్వహించిన జయంతి సభలో రెండు వేల ఐదులో ఈ కవితని చదవటం జరిగింది. రెండు, తెలుగు వెలుగు గిడుగు. ఆనాడు మాట వేరు, రాత వేరు. మాట వ్యవహారికం, రాత గ్రాంధికం. పలికే భాష వేరు, చదువుల్లో భాష వేరు. ఎందుకీ తేడాలు? మాట్లాడే భాష పుస్తకాల్లోకి రావాలి. ఒకే భాష కావాలి, ఒకే తెలుగు ఉండాలి, తెలుగు వెలగాలి. అదే గిడుగు బాట, పిడుగై గర్జించిన మాట. మన తెలుగునాట మాట రాత ఒక్కటై తెలుగు వెలుగైంది. ఈనాడు తెలుగు చదువు లేదు, అంతా ఇంగ్లీష్మయం, పరభాషా వ్యామోహం. తెలుగు బాలలు తెలుగు చదవరు, తెలుగు రాయలేరు, తెలుగు వాగుతారు అంతే. తెలుగు మిగిలింది వ్యవహారిక భా వ్యవహారికంలోనే. ఇది నేటి పరిస్థితి, ఈనాటి దుస్థితి. తెలుగు బాలలు తెలుగు చదవాలి, నేటి ఉద్యమం కావాలి. తెలుగులు పిడుగు గిడుగు పిడుగులు కావాలి, తెలుగులో గిడుగు పిడుగులు కావాలి. మళ్ళీ తెలుగు వెలగాలి, తెలుగు వెలుగు కావాలి. ఇది శ్రీకళాకౌముది కళాసంగమంలో రెండు వేల ఒకటిలో చదివాను. మూడు, ఘనాపాటి మన గరికపాటి. కళ కళ కోసం కాదన్నా మన గరికపాటి, కళ కాసు కోసం కాదన్నా మన గరికపాటి, కళ వ్యక్తుల సొత్తు కాదన్నా మన గరికపాటి, కళ ప్రజల ఆస్తి అన్నా మన గరికపాటి, కళ ప్రజల కోసం అన్నా మన గరికపాటి, కళ ప్రజా సమస్యలే చూపాలన్నా మన గరికపాటి, కళ ప్రజలకు మేలు చేయాలన్నా మన గరికపాటి, స్త్రీ పాత్రలు స్త్రీలే ధరించాలన్నా మన గరికపాటి. పరివర్తనలో ఫ్యాక్టరీ యజమాని, భయంలో ప్రొపరైటర్, ఈనాడులో రహీం, మా భూమిలో పట్వారి, షాజహాన్లో ఔరంగజేబ్, ఖిల్జీ రాజ్య పతనంలో ఖిల్జీ, హిట్లర్ సీమలా వీధి నాటకాల్లో టోకో, స్టాఫర్డ్ క్రిప్ట్లు, అల్లూరి సీతారామరాజులో రూదర్ఫర్డ్, విభిన్న పాత్రలు, అద్భుత నటనలు, ప్రజల ప్రశంసలు. గొప్ప నటుడు మన గరికపాటి. జై భవానీ ప్రదర్శన సర్వేపల్లి ప్రశంసన, మేటి నటుడు మన గరికపాటి. మా భూమిలో నటన అబ్బాస్ బాలరాజ్ సహాని అభినందనలు, ఉత్తమ నటుడు మన గరికపాటి. రాఘవ కళా నిలయం కళావేదిక స్థాపకుడు, గొప్ప కార్యకర్త మన గరికపాటి.
ప్రజానాట్య మండలి నాటక సంస్థ నిర్మాత, కార్యదీక్షాపరుడు మన గరికపాటి. రాజా ప్రొడక్షన్ పుట్టిల్లు అభ్యుదయ సినీ నిర్మాత మన గరికపాటి. దేశం కోసం ప్రజల కోసం ఉద్యమిస్తూ సేవ చేసిన ప్రజా కార్యకర్త, ప్రజా వైద్యుడు, ప్రజా నటుడు, ప్రజా దర్శకుడు, బహుముఖ ప్రజ్ఞావంతుడు మన గరికపాటి. కథలు, నాటకాలు, గేయాలు, వ్యాసాలు, ఎన్నెన్నో రచనలు, ప్రతిభాశాలి మన గరికపాటి. పరిషత్తుల్లో ఉత్తమ నటుడు, ప్రాసంగిక సభల్లో ప్రముఖ వక్త, నటనాలయంలో మేటి బోధకుడు, నాటకరంగంలో గొప్ప ప్రయోక్త, ఘనాపాటి మన గరికపాటి. ఈ కవిత రెండు వేల ఒకటిలో శ్రీకళాకమితి కళాసంగమంలో చదివాను. తర్వాత ప్రజానాట్యమండలి గరికపాటి వర్ధంతి సభలో రెండు వేల ఒకటి ప్రేమ సమాజంలో నిర్వహించినప్పుడు చదివాను. నాలుగు, ఆంధ్ర ఆంగ్ల పాత్రల్లో పాతూరి. లక్ష్మీపుత్రుడు, సరస్వతీపుత్రుడు శ్రీరామశాస్త్రి కళాభిలాషి, కళాభిమాని, కళాకారుడు శ్రీరామశాస్త్రి. ఆహార్యంలో, రంగోద్దీపనంలో, నాట్య విద్యాలయంలో ఉత్తమ ఉపాధ్యాయుడు. ఆంధ్రంలో, ఆంగ్లంలో ఉభయ భాషల్లో అద్వితీయుడు. రంగస్థల విద్యలో మంచి వ్యాసకర్త. రవీంద్ర భారతి కళావేదిక కార్యనిర్వాహకుడు, రాష్ట్ర ప్రభుత్వ సంచాలకుడు. కన్యాశుల్కంలో మధురవాణి, కృష్ణ తులాభారంలో సత్యభామ, విజయనగర పతనంలో ఆషాబి, ఆడపాత్రల్లోనూ అద్భుత నటన. కచట తపలతో నటుడు దర్శకుడై సంస్కృత వరూధినితో రంగశిల్పిగా గొప్ప ప్రయోక్త. అనార్కలిలో అక్బర్, తిరుపతిలో శివయ్య, భక్త ప్రహ్లాదలో ప్రహ్లాద, అల్లూరి సీతారామరాజులో రూథర్ఫర్డ్, మర్చెంట్ ఆఫ్ వెనిస్లో పోర్షియా, ఒథెల్లోలో డెస్టిమోనా, రకరకాల పాత్రల్లో పాతూరి శ్రీరామ శాస్త్రి చిరస్మరణీయుడు.
ఈ కవితని రెండు వేల ఒకటిలో శ్రీ కళాకమితి కళా సంగమంలో చదివాను. ఐదు. సాటిలేని నటి సావిత్రి. నర్తనశాలలో మన సావిత్రి, మాయబజార్లో మన సావిత్రి, మాంగళ్య బలంతో మన సావిత్రి, అర్ధాంగిగా మన సావిత్రి, సుమంగళిగా మన సావిత్రి, మోగ మనసుల మన సావిత్రి, మంచి మనసుల మన సావిత్రి, మిస్సమ్మ మన సావిత్రి, దేవత మన సావిత్రి, నాది ఆడజన్మే అంది మన సావిత్రి. ఈ కవితని రెండు వేల ఒకటిలో విజయ కళా స్రవంతి జయంతి సభ రాష్ట్ర సమాచార కేంద్రం విశాఖపట్నంలో నిర్వహించినప్పుడు నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన సందర్భంలో వ్రాసిన కవిత ఇది. ఆరు. నా నేస్తం తంబు. నా నేస్తం తంబు స్వగతంబు రాస్తూ రాస్తూ నవ్వించలేక నీవు వెళ్ళిపోయావా నా నేస్తం తంబు. ఇక గాతంబులేనా నటుల్లో నటుడు నా నేస్తంబు, డాక్టర్లో డాక్టరు నా నేస్తం తంబు, రచయితల్లో రచయిత నా నేస్తం తంబు, విమర్శకుల్లో విమర్శకుడు నా నేస్తం తంబు, సోదరుల్లో సోదరుడు నా నేస్తం తంబు. పన్నీటి జల్లుల మీ నవ్వుల జిమ్ముతూ జోకులు వేస్తూ హాస్యోక్తులు వేస్తూ నేస్తాలను నవ్విస్తూ నేస్తాలను కవ్విస్తూ మీ స్నేహ హస్తాలు చాస్తావే. ఈ నేస్తాలు హస్తాలు చాస్తే దూరమైపోయావా, అనంత దూరం వెళ్ళిపోయావా, మృత్యు హస్తాల్లోకి కబంధ హస్తాల్లో చిక్కిపోయావా. ఓ నా నేస్తం, నవ్వుతూ దూరమై మీ నేస్తాలను విషాదం చేశావు. ఈ కవితని తంబు సంస్మరణ ప్రత్యేక సంచికలో ప్రచురించారు సంపాదకులు శ్రీ వెలువోలు బసవపున్నయ్య.
తర్వాత శ్రీకళాకౌముదిలో రెండు వేల ఒకటిలో చదివాను. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.